ప్రైజ్లా దేవుని పరిశుద్ధమైన నామమునకు నామములకు గాక ప్రభు పేరిట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు ఈ ఉదీకాలము దేవుని వాక్యాన్ని వింద యుహానుసువార్త అధ్యాయము ముప్పై ఐదో వచ్చినము అందుకు యేసు వారితో ఇట్లనను జీవాహారము నేనే నా ఎద్దుకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలి గొనడు నా ఎందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడును దప్పిగొనడు ఇక్కడ యేసుక్రీస్తు వారు సెలవిస్తున్న మాటలు ఆయన పరలోకము నుండి దిగి వచ్చిన చక్కటి జీవాహారం అండి అంటే ఎవరైతే ఆత్మ సంబంధిగా బ్రతుకుతున్నారో వారందరికీ కూడా ప్రియమైన ఆయన జీవాహారమై ఉన్నాడు మరి భౌతిక సంబంధమైన ఆహారం మనకు తెలుసు కానీ ఆత్మ సంబంధమైన ఆహారం ఎవరో కదండి యశూక్రీస్తు వారే ఎవరైతే ఆయన ఎద్దకు వస్తున్నారో ఎవరైతే ఆయన ఎందు నమ్మి వారు ఆకలి కొనకుండా దప్పికి కొనకుండా దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు వారికి సర్వము కూడా సమకూరుస్తున్నాడు ప్రేమల వల్లరా కావున మన దేవుని ఎద్ద నిలిచేవారిగా ఉండాలి దేవుని ఎద్దకు వచ్చేవారిగా ఉండాలి ఎప్పుడైతే ప్రభు ఎద్ద ఉంటామో అప్పుడు దప్పిక కొనకుండా ఆకలి కొనకుండా మనం జీవిస్తాం దేవుని రాజ్యంలో ఆకలి ఉండదని ప్రిమన వల్లరా ఉండదని ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం అక్కడ ఏడుపైనను దుఃఖమైనను కన్నీళ్ళైనను ఆకలైనను దాహమైనను ఏమీ కూడా ఉండవండి ప్రేమిన వల్లరా దేవుని ఎద్దుకు వచ్చు వారు ఆత్మ సంబంధులుగా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రేమ వల్లరా సమృద్ధిగానే దేవుడు నింపుతున్నాడు కావున ఆయనే జీవాహారమై ఉన్నాడండి ఆ విషయాన్ని మనము గుర్తించి ఎల్లప్పుడూ కూడా ప్రేమైన వల్లరా దేవుల్లో జీవించాలి మరి యేసుక్రీస్తు వారు నలభై రోజుల పాటు ఏమాత్రం ఏమీ తినకుండా ఆయన అలాగే ఉపవాసం ఉన్నాడండి అటువలే సీనాయి పర్వతం మీద భక్తుడైన మోసే కూడా ఏమీ తినకుండా అలాగే ఉపవాసం ఉన్నాడు మరి ఎందుకు మోసే సామాన్యమైన మనిషే కదా శరీరదారిగానే ఉన్నాడు కదా అలాగే యేసుక్రీస్తు వారు కూడా శరీరదారిగానే ఉన్నారు కదా మరి వాళ్ళకేమీ ఆకలి వేయలేదా అంటే ప్రేమైన వల్లరా వారు ప్రభు ఎద్దు మాత్రమే ఉన్నారండి ఇంకా వేరే వేరే స్థలాలకు వెళ్ళలేదు ఎక్కడికి వెళ్ళలా అందుకనే వారికి శారీరమైన ఆకలి అనేది లేదు కాబట్టి ఆత్మ సంబంధమైన ఆకలి కూడా లేకుండా దేవుడు చేయువాడండి ఆయన ఎద్దకు వచ్చేవారు ఎల్లప్పుడూ కూడా మరి చక్కగా ఆయన తృప్తిపరుస్తాడు దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు కావున జీవాహారమైన యేసుక్రీస్తు వారు మనకున్నారు కాబట్టి ఎల్లప్పుడూ కూడా జీవించేలా ఆయన చేస్తాడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక Amen.